ముక్తి క్షేత్రం కాశీ, పవిత్ర గంగానది రాజాఘాట్ దగ్గర తిలాహోమం జరుగుతోంది. గతించిన మన పూర్వీకుల కోసం ఈ సర్వపితృ అమావాస్య అయినటువంటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున మనం ఈ కార్యక్రమాన్ని జరిపించవచ్చు. కర్తలుగా మీరు ఉండి మీ గోత్రంతో ఎవరైతే మీ కుటుంబ సభ్యులు గతించి ఉన్నారో వారి పేరు మీద ఆ మహాక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని ఒకసారి జరిపించి చూడండి. ఇంట్లో ఉన్నటువంటి బాధలు కష్టాలు అన్నీ ఖచ్చితంగా తొలగుతాయి అంటారు. ఈ హోమాన్ని జరిపించడం ద్వారా పితృలోకాల్లో ఉన్నటువంటి మన పితృదేవతలు శాంతించి తృప్తి చెంది వారి వారి కుటుంబ సభ్యులను దీవిస్తారని అంటారు. ఈ అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి? మరి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున కాశీ మహాక్షేత్రంలో జరుగుతున్నటువంటి తిలాహోమంలో మీరు పాల్గొనండి. వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్ అందిస్తున్నాం. మా టెలికాలర్ మీ కాల్ రిసీవ్ చేసుకుని పూర్తి వివరాలు అందిస్తారు. ఇంకా ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే మీరు వారికి వివరించవచ్చు. అలాగే నిత్యాగ్ని డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా కూడా మీరు దక్షిణని సమర్పించవచ్చు. పూర్తిగా ఈ తిలా హోమానికి పదిహేను వందల యాభై ఒక్క రూపాయల రుసుము ఉంటుంది. ఈ దక్షిణని మీరు డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా కూడా చెల్లించవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు? సర్వపితృ అమావాస్యగా చెప్తున్నటువంటి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున మీ పెద్దల పేరు మీద, గతించిన మీ కుటుంబ సభ్యుల పేరు మీద తిలాహోమాన్ని జరిపించండి.